హాయ్ అండి, ఇవాళ సొరకాయతో ఒక స్వీట్ చేస్తున్నాను. అది సొరకాయ పాయసం. ఏంటంటే ముందు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక వేడెక్కిందో చూసుకుందాం. ఇందులో బాదం పప్పు, జీడిపప్పు వేపుకోవాలి లైట్గా. ఇలా వేపుకోవాలండి. ఈజీ ప్రాసెస్తో చెప్తా అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలండి డ్రై ఫ్రూట్స్ని. ఇందులో ఇప్పుడు ఆనపకాయ తురుము వేసుకోవాలండి. నేను ముందుగానే తురుము ఉంచుకున్నాను. లేత సొరకాయ ఉంచుకోవాలి. ఇలా వేపుకోవాలి, కొంచెం మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోవాలి, బాగా మగ్గనివ్వాలి. ఎక్కువ నెయ్యి ఇష్టపడిన వాళ్ళు కొంచెం వాటర్ పోసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఇలా ఉడకనిచ్చి ఇందులో వాటర్ అన్నీ ఇంకిపోవాలండి. ఇలా మొత్తం ఇనికిపోవాలి, దగ్గరికి అవ్వాలి. అప్పుడు మెత్తగా అవుతుంది, తినడానికి బాగుంటుంది అన్నమాట. ఒక పక్క పాలు వేడి చేసుకోవాలండి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ముందుగా వేడి చేసుకున్న పాలు ఇందులో పోసేసుకోవాలండి.
ఇట్లా ఉడకనివ్వాలి. పాలల్లో కూడా ఉడకాలండి కొంచెం. ఇట్లా ఉడికితేనే బాగుంటుంది. ఇట్లా ఉడకాలండి, పాలల్లో ఉడికితే బాగుంటుంది. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. చుట్టూ మేగడ కూడా ఇలా అనుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మిల్క్ మేడ్ అనేది వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. పాలు చిక్క లేకపోయినా తక్కువ పోసుకున్నా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే షుగర్ తక్కువ వేసినా సరిపోతుంది, రుచికి చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. ఇది వేసాక ఒకసారి ఇలా తిప్పుకోవాలండి మంచిగా. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిసేపు ఇలా ఉంచాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇట్లా మిల్క్ మేడ్ వేయడం వల్ల టేస్టే మారిపోతుంది. ఇలా తిప్పుకోవాలి కొద్దిసేపు. చుట్టూ ఉన్న వాటిని కూడా ఇలా తీసుకోవాలి. పంచదార కూడా కొంచెం వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. దగ్గరికి వచ్చేలాగా, దగ్గరకు వచ్చేంతవరకు ఉంచుకోవాలండి. ఇది పాలల్లో కూడా కొంచెం బాగా ఉడకనివ్వాలి. మిల్క్ మేడ్ వేసాక షుగర్ వేసాక కూడా కొద్దిసేపు ఉంచుకోవాలి. చిక్కదనంగా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది. అంతే అండి, వేడి వేడి సొరకాయ పాయసం రెడీ అంట. సొరకాయతో పాయసం రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. దీన్ని వేరే బౌల్లో సర్వ్ చేసుకుందాం.
ఇలా బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి సొరకాయ పాయసం రెడీ, సింపుల్ మెథడ్లో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.